దళిత బంధు పథకం దారి మళ్లితే సహించం, లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఆరా తీయాలన్న భట్టి విక్రమార్క. కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి విమర్శలు, బీఆర్ఎస్ ను తిట్టేందుకే అసెంబ్లీ సమావేశాలని కామెంట్. కావాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టార్గెట్ చేశారు, కించపరచడం వల్లే సహనం కోల్పోయానన్న దానం. వ్యవస్థలను వంద రోజుల్లో గాడిలో పెడదాం, రెవెన్యూ శాఖను ప్రక్షాళన చేస్తామన్న చంద్రబాబు. దేశవ్యాప్తంగా రెండు కోట్ల ఇళ్ల నిర్మాణానికి కేంద్రం అనుమతి, వైసీపీ వల్లే ఇళ్ల నిర్మాణంలో వెనుకంజన్న మంత్రి పెమ్మసాని. తూర్పుగోదావరి జిల్లాలో ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి పర్యటన, కొవ్వాడ ఎర్ర కాలువకు శాశ్వత పరిష్కారం కోసం కృషి చేస్తానంటూ హామీ. కిడ్నాప్ కేసులో రీ ఎంక్వైరీకి సిద్ధం, రౌడీ షీటర్ హేమంత్ సంబంధం లేదన్న ఎంవీపీ. తెలంగాణలో ఎనిమిది మంది ఐఏఎస్ అధికారుల బదిలీ, వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా రిజ్వీకి అదనపు బాధ్యతలు. మాజీ సీజేఐతో మందకృష్ణ మాదిగ భేటీ, ఎన్వి రమణకు కృతజ్ఞతలు తెలిపిన బృందం. నారాయణపేట జిల్లా మక్తల్లో ప్రోటోకాల్ రగడ, బీజేపీ కాంగ్రెస్ శ్రేణుల మధ్య తీవ్ర వాగ్వాదం. హీరా గ్రూప్ కేసులో వేగం పెంచిన ఈడీ, టోలీ చౌకీలోని ఎనభై కోట్ల విలువైన ప్లాట్లు సీజ్. హైదరాబాద్ రావాలంటేనే భయపడుతున్న డ్రగ్ సప్లయర్స్, డ్రగ్స్ కావాలంటే బెంగళూరు వచ్చి తీసుకెళ్లాలంటున్న పెడ్లర్లు. రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ క్యాలెండర్ పై వెల్లువెత్తిన నిరసనలు, ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగుల ఆందోళన. కాకినాడ జిల్లా బ్రహ్మదేవం గ్రామంలో ఉద్రిక్తత, ప్రేమ పేరుతో మైనర్ బాలిక ఇంటికి వెళ్లి వీరంగం. మక్తల్లో పొలం బాట పట్టిన విద్యార్థులు, వ్యవసాయంపై అవగాహన కల్పించిన టీచర్లు.
శ్రీశైలంలో కృష్ణమ్మ పరవళ్లు, పర్యాటకుల సందడి, ట్రాఫిక్ జామ్. మహారాష్ట్రలో మారుతున్న రాజకీయ పరిణామాలు, ఏక్నాథ్ షిండేతో శరద్ పవార్ భేటీ. కోల్కతాను ముంచెత్తిన భారీ వర్షం, నీట మునిగిన అంతర్జాతీయ విమానాశ్రయం. వయనాడ్లో సహాయక చర్యలు తుది దశకు, ఇంకా రెండు వందల ఆరు మంది ఆచూకీ తెలియరాలేదన్న సీఎం విజయన్. గొప్ప మనసు చాటుకున్న హీరోయిన్ రష్మిక, వయనాడ్ బాధితులకు పది లక్షల విరాళం. ఢిల్లీ ఎల్జీ రాజీనామా చేయాలి, ఆమ్ ఆద్మీ కార్యకర్తల ఆందోళన. పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు, ఇజ్రాయెల్పై దాడికి సిద్ధమైన ఇరాన్. మనుభాకర్ కు త్రుటిలో చేజారిన పతకం, ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ విభాగంలో నాలుగవ స్థానం. బ్యాడ్మింటన్ సింగిల్స్ లో సెమీస్ కు లక్ష్యసేన్, క్వార్టర్ ఫైనల్లో తైవాన్ చోచెన్ పై విజయం.